నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. పెదకాకానిలోని శ్రీ మల్లేశ్వర స్వామి దేవస్థానం నూతన కార్యనిర్వహణాధికారిగా జీవీడీఎస్ లీలాకుమార్ మంగళవారం బాధ్యతలు స్వీకరించారు. విజయవాడ ఇంద్రకీలాద్రి దేవస్థానం ఉప కమిషనర్ గా పనిచేస్తున్న లీలాకుమార్ బదిలీలో భాగంగా మల్లేశ్వర స్వామి దేవస్థానానికి బదిలీ అయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. దేవస్థానాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు తన వంతు కృషి చేస్తానని, అదేవిధంగా సెప్టెంబర్ ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటో తేదీలో మల్లేశ్వర స్వామి మహోత్సవాలు ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. ఈ మూడు రోజులు ఆర్జిత సేవల్ని నిలిపివేస్తున్నట్లు తెలిపారు. అదేవిధంగా దసరా మహోత్సవాల సందర్భంగా నవరాత్రుల నిర్వహణకి సంబంధించిన ఏర్పాట్లు కూడా చేయనున్నట్లు ఆయన తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు గోగినేని లీలాకుమార్. నేను దుర్గామల్లేశ్వర స్వామి విజయవాడ ఇంద్రకీలాద్రి శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వారి దేవస్థానం నుంచి బదిలీపై నిన్న శ్రీ మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం పెదకాకానికి వచ్చి నిన్న జాయిన్ అవ్వడం జరిగింది. జాయిన్ అయిన తర్వాత దేవస్థానంలో కొన్ని అత్యవసర పనులు చేపట్టాల్సిందిగా తెలియజేసి ఉన్నారు మా సిబ్బంది వీరందరూ కూడా. అట్లాగే దానికి సంబంధించి దేవస్థానంలో ఎటువంటి పనులు నిర్వహించాలి, వైదిక కార్యక్రమాలు కానీ అలాగే సివిల్ వర్క్స్ కానీ వాటన్నిటి మీద కూడా మేము చర్చించుకుని మన మన స్థానిక ఎమ్మెల్యే గౌరవనీయులు నరేంద్ర ధూళిపాళ్ల నరేంద్ర గారు వచ్చిన తర్వాత వారితో సంప్రదించి దాని ప్రకారం మేము ముందుకెళ్తామని తెలియజేస్తున్నాము. అలాగే ప్రత్యేకంగా ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి రేపు ఒకటో తేదీ వరకు, ఇరవై తొమ్మిది ముప్పై ఒకటో తేదీ వరకు కూడా ఈ మూడు రోజులు శ్రీ స్వామివారి పవిత్రోత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహించడానికి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఈ పవిత్రోత్సవాల్లో భాగంగా ఆ మూడు రోజులు కూడా ఇరవై తొమ్మిది ముప్పై ఒకటి అక్టోబర్ ఒకటి ఈ మూడు రోజులు కూడా స్వామివారికి నిర్వహించే అన్ని ఆర్జిత సేవలు నిలుపుదల చేయడం జరుగుతుంది. కావున భక్తులందరూ ఇది గమనించి సహకరించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ప్రత్యేకంగా శ్రీ దసరా మహోత్సవాలు అక్టోబరు రెండవ తేదీ నుండి అక్టోబర్ మూడవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు కూడా అత్యంత వైభవంగా నిర్వహించడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ దసరా మహోత్సవంలో భాగంగా ప్రతిరోజు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఉన్నాము. అలాగే అన్ని గ్రామోత్సవాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులందరూ కూడా ఇది గమనించి ప్రత్యేకంగా ఈ పవిత్రోత్సవాల కార్యక్రమంలో ముఖ్యంగా దేవస్థాన శుద్ధి కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఆ మూడు రోజులు ఆర్జిత సేవలంతా నిలిపేయడం జరిగింది. కాబట్టి భక్తులు ఇది గమనించి సహకరించాల్సిందిగా కోరుతున్నాం.
ఈ ఏడాది గుంటూరులో న్యూరో సైంటిస్టుల కార్యక్రమం విజయవంతం కావడంతో ఆ విభాగం అసోసియేషన్ ప్రభుత్వ ఆసుపత్రి న్యూరాలజీ, న్యూరో సర్జరీ విభాగాలు నాలుగు లక్షల విరాళాన్ని అందించారని సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ తెలియజేశారు. ఈ సందర్భంగా సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో neurology H O D doctor Arun Kumari, neuro surgery H O D doctor Satyanarayanamurthy, సహాయ ప్రొఫెసర్లు డాక్టర్ బిందు నర్మదా, డాక్టర్ భార్గవిదేవి, న్యూరో సైంటిస్టుల సంఘం గుంటూరు ఎగ్జిక్యూటివ్ కమిటీ సభ్యులు doctor Taraknath, doctor Vijaya, doctor Sivaramakrishna, doctor Veeramma పాల్గొన్నారు.
హాస్పిటల్ డెవలప్ అవ్వాలంటే మా సీనియర్స్ అందరి.
మీ డిపార్ట్మెంట్ మరి మీరు దీంట్లో ఏ వర్క్ చేస్తారు? మీరు వచ్చారా?
Neuro scientist association
laptop. ఇవాళ ఒక అద్భుతమైన రోజుగా నేను తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గుంటూరులో ఉన్న న్యూరో సైంటిస్టులు, neuro doctors, both neurology and neuro physicians, neuro surgeons and neuro physicians వీళ్ళందరూ కూడా గవర్నమెంట్ హాస్పిటల్ డెవలప్మెంట్ కోసం, అభివృద్ధి కోసం దాదాపు నాలుగు లక్షల రూపాయలు విరాళంగా ఇవ్వటం అనేది ఒక అదృష్టంగా భావిస్తా ఉన్నాను. అలాగే టూ ల్యాక్స్ న్యూరో సర్జరీకి, టూ ల్యాక్స్ న్యూరాలజీ విభాగానికి ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ల్యాప్టాప్ ఒకటి తీసుకొని వీళ్ళు కూడా దీనికి అకాడమిక్ యాక్టివిటీస్ ఉపయోగించుకోవడానికి ఒక మంచి అవకాశం కల్పించినందుకు విజయ్ గారికి, తారకనాథ్ గారికి యాభై అరవై వేలు ఒక్కొక్క రోజు ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా వాళ్ళ గవర్నమెంట్కి ఇచ్చినప్పుడు గవర్నమెంట్ కూడా మందులు ఇస్తూ ఉంది. సో గవర్నమెంట్ ఎంత చేసినా కూడా సరిపోదు కాబట్టి దాతలు రావాల్సిన అవసరం అయితే ఉంది. దాతలుగా ఉండి వాళ్ళ విజయ గారు, మరి తారకనాథ్ గారు, శివరామకృష్ణ ముందుకు వచ్చేసి హాస్పిటల్ మరింత అభివృద్ధి చేయడానికి మీరు తీసుకున్న చర్యలు అభినందనీయం. మేమైతే మాత్రం కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మీ యొక్క సహకారం, మీ యొక్క దాతృత్వం ఈ హాస్పిటల్కి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం.
Neuro scientist association Guntur president Taraknath గారు, నేను secretary doctor Vijaya, treasurer doctor Sivaramakrishna గారు, వైస్ ప్రెసిడెంట్ సుందరాచారి గారు అండ్ శేషాద్రి శేఖర్ గారు అండ్ వీరమ్మ గారు, మేమందరం హనుమాన్ శ్రీనివాస్ గారు, ఎన్ శ్రీనివాసరావు గారు, మేమందరం మెంబర్స్ అండి. మేము మొన్న స్టేట్ కాన్ఫరెన్స్ కండక్ట్ చేశాము గుంటూరులో. అంటే ఆంధ్ర తెలంగాణ నుంచి న్యూరాలజిస్ట్, న్యూరో సర్జన్స్ అందరూ ఆరు వందల మందికి పైగా ఇక్కడ గ్యాదర్ అయ్యి we had a very successful conference. ఆ కాన్ఫరెన్స్లో సందర్భంగా మేము two lakhs donation for neurology department of neurology G G H, department of neurosurgery జీజీహెచ్కి two lakhs each we gave from the funds of the conference we have given to the department to.
Duggirala మండలంలో ఇటీవల కురిసిన భారీ వర్షాల వలన పంటలు నీట మునిగిన తీవ్ర నష్టపోయిన రైతులను ఆదుకోవాలని కోరుతూ బుధవారం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో దుగ్గిరాల తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించడం జరిగింది. అనంతరం తహసీల్దార్ సునీతకు వినతి పత్రం అందజేశారు. కార్యక్రమంలో రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి జొన్న శివశంకర్, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా నాయకులు జట్టి బాలరాజు తదితరులు పాల్గొన్నారు.
ఇవ్వాలి ఎకరాకు వరి పంటకు పాతిక వేలు, వరి పంటకు పాతిక వేలు. నష్టపోయిన వరి పంటలకు వర్ధిల్లాలి కౌలు రైతు సంఘం, వర్ధిల్లాలి వ్యవసాయ కార్మిక సంఘం, వర్ధిల్లాలి వ్యవసాయ కార్మిక సంఘం, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఎకరానికి ఇవ్వాలి. వరి పంటకు ఎకరానికి పాతిక వేల రూపాయలు. నష్టపోయిన రైతులకు వెంటనే నష్టపరిహారాన్ని ఇవ్వాలి. నష్టపోయిన రైతులకు నష్టపరిహారాన్ని వెంటనే అమలు చేయాలి. అన్నదాన సుఖీ.
లేదు. ఇది పోయిన వర్షాలకి.
ఆగస్టు ముప్పై ముప్పై ఒకటిన భారీ వర్షాలు కురిసినాయి. కృష్ణానది పొంగి పొర్లి వ్యవసాయ పంటలు మొత్తం కూడా పూర్తిగా దెబ్బతిన్నాయి. వరి పంటలు అయితే కనిపించకుండా పోయిన పరిస్థితి, వాణిజ్య పంటలు మొత్తం కూడా కుళ్ళిపోయిన పరిస్థితి. ఈ క్రమంలో ప్రభుత్వాన్ని నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్న క్రమంలో ప్రభుత్వం వరికి పదివేల రూపాయలు, వాణిజ్య ఉద్యానవన పంటలకి పద్నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రకటించింది. ఇది ఏ మూలకు కూడా సరిపోయే పరిస్థితి కనబడటం లేదు. వరి పంటకి ఇప్పటికీ రెండుసార్లు ఎదజల్లటం వలన ఇరవై వేల ఆ ఎత్తిపోతల పథకాన్ని స్కీమ్ను ప్రారంభించాలని చెప్పేసి మేము రైతు సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కౌలు రైతు సంఘం తరపున మాట్లాడుతున్నాము. ఈరోజు మరి అకాల వర్షం కురిసి దాదాపు ఇక్కడ కొన్ని వేల వందల ఎకరాలు ముంపు గురి అయినవి. అట్లాగే వాళ్ళు కొంతవరకు రాసి రాయకపోకూడగాక రెండు వేల ఎనిమిది వందల ఎకరాలు ఈ మండలంలో రాశారు. కానీ వాణిజ్య పంటలు వచ్చేవారికి నూట ముప్పై ఐదు రాశారు. వాణిజ్య పంటలకు వచ్చేసేవరకు పద్నాలుగు వేలు ఇస్తామంటున్నారు. ఇప్పుడు పద్నాలుగు వేలు ఇస్తానికి పెట్టుబడి ఎంత అయింది? పెట్టుబడిని లక్ష రూపాయల దాకా అయింది అంటున్నారు. పద్నాలుగు వేలు ఇస్తానికి ఏ మూలకి వస్తాయి? అయ్యి ఇదే దేనికి రావు. కానీ అట్లాగే వరి వరి వేసేవారికి ముఖ్యమంత్రి గారు అన్న వాగ్దానం నెరవేరిస్తే బాగుంటుందని మా సంఘం తరఫున కోరుకుంటున్నాం.
ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆగస్టు నెలాఖరు కురిసిన వర్షాలకు దెబ్బతిన్న పంటలకి నష్టపరిహారం ఇవ్వాలని, అలాగే మరి వ్యవసాయ కూలీలు కానీ పంటలు దెబ్బతిన్న తర్వాత పనులు లేక అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. పిల్లల్లో కూడా నీళ్ళు వచ్చి కూడా అనేక ఇబ్బందులు పడ్డ వాళ్ళకు కూడా సహాయం చేయమని చెప్పేసి ఈరోజు మన దుగ్గిరాల తహసీల్దార్ ఎంఆర్ఓ గారికి మనం అర్జీ ఇవ్వటం జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వం పదిహేడో తారీఖే నష్టపరిహారం ఇస్తానంది, మరి ఇంతవరకు ఇవ్వలేదు. రెండోది అన్నదాత సుఖీభవ అనేది కూడా పథకం కూడా అమలు చేయలేదు. రెండోది ఏంటంటే వరి పంటలు ఇప్పటికే దాదాపుగా నలభై వేలు కౌలు తీసుకొని రెండోది పాతిక వేల రూపాయలు పెట్టుబడి పెట్టున్నారు. దాదాపుగా ఇప్పుడు అరవై ఐదు వేల రూపాయలు అదే అయ్యి ఉంది. కాబట్టి పదివేలు ఇస్తున్నారు, అది ఏమాత్రం సరిపోయిన పరిస్థితి. కాబట్టి కనీసం పాతిక వేల రూపాయలన్న ఎకరానికి ఇవ్వాలి.
దుగ్గిరాల భారతీయ జనతా పార్టీ కార్యాలయం నందు శ్రీ పండిత్ ఉపాధ్యాయ నూట ఎనిమిదవ జయంతి కార్యక్రమం బుధవారం ఘనంగా నిర్వహించారు. మండల బీజేపీ అధ్యక్షులు పసుపులేటి గణేష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమంలో పాటిబండ్ల రాజా, గడ్డం శేషగిరి, తాడిపోయిన శ్రీనాథ్, దాసరి నాగా తదితరులు పాల్గొన్నారు.
ఉంచు ఉంచు కడ్డీలు ఉంచు బావా. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. దుగ్గిరాల గ్రామం భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి నూట ఎనిమిదవ జయంతి కార్యక్రమం జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది. వారు ఇరవై ఐదు తొమ్మిది పంతొమ్మిది వందల పదహారులో జన్మించారు.
వారు లౌకికవాదాన్ని, వ్యక్తిగత నిర్మాణాన్ని వారు వ్యతిరేకించి ఈ భారతదేశంలోని ప్రజలందరూ ఏకంగా ఈ దేశాభివృద్ధికి తోడ్పడాలని చెప్పి కృషి చేసిన మహోన్నతమైన వ్యక్తి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు. వారు జనసంఘ పార్టీకి మొట్టమొదటి అధ్యక్షులుగా ఉన్నారు. అది కాలక్రమేణా బీజేపీ పార్టీగా, భారతీయ జనతా పార్టీగా అది ఈరోజు మోడీ గారి నాయకత్వంలో ఈ దేశం చాలా ముందుకు పయనిస్తుంది. దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి ఆశయాలకు మోడీ గారు పనిచేస్తున్నారు. ఈ దేశంలో ప్రతి మూల విద్యుత్తు, అలాగే ఈ దేశంలో అన్ని రాష్ట్రాలు, అన్ని గ్రామాలు ఏకంగా చేసే నేషనల్ హైవేని అత్యున్నతంగా ఈ ప్రపంచంలోనే ఎక్కువ పొడుగుండే నేషనల్ హైవేగా నిర్మించడం అది ఈ భారతీయ జనతా పార్టీకే సాధ్యం.
రాష్ట్ర ప్రభుత్వం పలు నామినేటెడ్ పోస్టులను విడుదల చేసింది. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ పద్మశాలీయ సంక్షేమ సంఘం అండ్ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ గా Nandam Abaddayya, civil supply corporation director గా కోట పార్థసారథి, పద్మశాలి వెల్ఫేర్ డైరెక్టర్ గా కందుల నాగార్జున నూతనంగా నియమితులయ్యారు. ఈ సందర్భంగా మంగళగిరి పట్టణంలోని ఎంఎస్ఎస్ భవన్ లో తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి పలువురు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు విచ్చేసి పూల గుచ్చాలను అందజేసి అభినందన తెలిపారు.
నిన్న రాష్ట్ర ప్రభుత్వం నామినేటెడ్ పోస్టుల్ని అనౌన్స్ చేయడం జరిగింది. అందులో మంగళగిరికి చెందినటువంటి నేను పద్మశాలి సాధికారిక వెల్ఫేర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా నా పేరు కూడా తొలి విడత జాబితాలోనే విడుదల చేయడం జరిగింది. దీనికి మా ప్రియతమ నాయకులు, జాతీయ పార్టీ అధ్యక్షులు, ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి, మా నియోజకవర్గ రథసారథి, IT విద్యాశాఖ మంత్రులు, స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు నారా లోకేష్ గారి సహాయ సహకారాలతో మరి నన్ను నాకు ఈ పదవి ఇచ్చినందుకు వారికి ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉండా. మరి నాకు ఈ పదవి ఇచ్చిన సందర్భంగా అనేక మంది మరి వివిధ ప్రాంతాల నుంచి మరి ఫోన్ల ద్వారా స్వయంగా కలిసి అభినందనలు తెలిప తెలియపరిచినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాను. మరి నాకు
మరి నిన్న చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ పద్మశాలీయ వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో నన్ను డైరెక్టర్గా నియమించారు. మరి నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, యువ నాయకులు మంగళగిరి ఎమ్మెల్యే మంత్రివర్యులు నారా లోకేష్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి ఈ పదవి నాకు ఇచ్చిన సందర్భంగా రాష్ట్ర ప్రజలకి, మంగళగిరి ప్రజలకి, పద్మశాలీలకి, అనేక అందరికి, అన్ని కులాలకి ప్రజా సేవ చేస్తానని చెప్పి.
నా పేరు పర్వతం మధు. నాకు నిన్న నామినేట్ పదవులు ఇవ్వడం జరిగింది. అందుకు కాను ముఖ్య కారణమైన శ్రీ చిల్లపల్లి శ్రీనివాసరావు గారికి, మా అధినేత Janasena party deputy C M Pawan Kalyan గారికి, అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, మా లోకల్ యువ నాయకుడు అయిన లోకేష్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మాకు ఇచ్చిన ఈ యొక్క బాధ్యతని మేము చాలా ఇదిగా నెరవేరుస్తామని, ఈ ఉమ్మడి కుటుంబ కూటమికి మంచి ఇది చేసేలాగా మా పనితీరు ఉండేలాగా మేము ఉంటామని తెలియజేసుకుంటూ నమస్కారం.
నామినేటెడ్ పోస్టులన్నీ కూడా ఇరవై ప్రకటించారు. మరి ఆ చైర్మన్లు అందరూ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అట్లాగే దాన్ని ప్రకటించినటువంటి ప్రభుత్వం మరి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మరి ఈ నియోజకవర్గ రథసారథి జాతీయ పార్టీ ప్రధాన
పార్టీ అవసరం వచ్చేస్తుంది, పొద్దున వచ్చారు. వచ్చి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.